Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేసేయండి మరి. సో ఇది వచ్చేసి ఇరుముడి టైం అనమాట. స్వామికి ఇరుముడి కట్టే టైము, ఇంకా శబరికి వెళ్ళే టైం వచ్చేసింది. ఇంతకు ముందు వీడియో పూజ వీడియో పెట్టాను కదా, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి. అంత గ్రాండ్గా, అంత అసలు స్వామిని అలా చూస్తూ ఉండిపోయేలాగా అనిపించింది. ఎందుకంటే ఎంత బాగా డెకరేషన్ చేశారు, అంత బాగుందనమాట. ఎవరైనా చూడలేదంటే ఇంకా మన వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇంకా స్వామి పాడిన పాట చకచక బండి చాలా బాగా ఉందన్నమాట. అందరికీ నచ్చింది అసలు. అందరూ వాళ్ళ గొంతు ఎత్తి మరీ పాడారనమాట ఆ పాట నడుస్తున్నంతసేపు. సో ఇంకా చాలా బాగా జరిగిందండి. ఇంకా నైట్ టైం పూజ కాబట్టి భిక్ష అంటే ఇడ్లీ, పూరి, ఇలా వడ అలా బ్రేక్ఫాస్ట్ లాగా పెట్టేసామన్నమాట. సో ఇంకా ఎంత టిఫిన్లు కూడా బాగా వచ్చాయి, అంత బాగుందన్నారు. పూజ కూడా బాగా జరిగింది అనేసి అందరూ మెచ్చుకున్నారనమాట. సో ఇంకా ఫైనలీ ఇరుముడి టైం కదా, ఒకలాంటి తెలియని ఒక అనుభూతి అండి. 41 రోజు దీక్ష ఉండి స్వామిని కొలుస్తూ ప్రతిరోజు పీఠంలో, అదే మనం పెట్టుకునే పీఠం దగ్గర దీపాలు పెట్టుకొని దేవుడి భజనలు చేసుకుంటూ స్వామిని ఆరాధిస్తూ పూటకొక లాగా పూటకో తగ్గట్టుగా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. స్వామి శరణఘోష ఎప్పుడూ ఇంట్లో నిత్యం ఉంటుందన్నమాట. ఇంట్లో స్వామి ఒక్కరే కాదండి, అందరూ అలాగే ఉంటారనమాట. అందరూ అదే మనసుతో అసలు కార్తీక మాసం అన్నాళ్ళు మంచి డివోషనల్ వైబ్స్ అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పటి నుంచి అంతేనండి. కార్తీక మాసం వచ్చిందంటే ఇంకా నాన్నగారు మాలేస్తారు. సో ఇంట్లో పీఠం పెడతారు, పూజలు చేస్తారు, భజనలు చేస్తారు సాయంత్రం అయినప్పటికీ అన్నట్టుగా అలాగే ఉండేదన్నమాట. ఇప్పుడు కూడా అలాగే అనమాట కంటిన్యూ. మా అన్నయ్య కూడాను సేమ్ ప్రతి సంవత్సరం మాలేయడం, ఇంకా ఇంట్లో పూజలు భజనలు ఇవన్నీ కంటిన్యూ అనమాట. తర్వాత రోజుల్లో నార్మల్గా ఉంటుంది కాబట్టి మనం అంత ఆలోచించము. కానీ ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడే అదొక ఫీలింగ్ అనమాట, చెప్పలేను నేను. సో ఇంకా స్వామి ఇరుముడితో బయలుదేరినప్పుడు మాత్రం ఒకలాంటి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట.
బయలుదేరుతున్నారు. స్వామి నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే 41 రోజు కటిక నేలపైన ఒక ఏది తలకి నూనె కాదు కదా, షాంపూ కాదు కదా, అసలు సోపు కాదు కదా, ఏది ఉండదండి. అసలు మనం ఎలా మెయింటైన్ అవుతున్నామో కూడాను ఆలోచించమన్నమాట. స్వామి మీదే ఇదంతా పెట్టుకొని ఆ భక్తిలో మునిగిపోతారనమాట. అసలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, సో నాకు మాత్రం బాగా అనిపిస్తుంది. ఈ టైంలో మేము కూడాను కొన్ని నియమాలు అయితే పాటించుకుంటాము. స్వామి వచ్చేంతవరకు నాన్ వెజ్ తినమన్నమాట. అలా ఉంటుంది నాకు కూడాను. అది చిన్నప్పటి నుంచి వచ్చేసింది అనమాట ఆ ఫీలింగు. సో ఇంకా ఆ విధంగా ఉంటాము. ఇంకా శబరికొండ ఎక్కేటప్పుడంట ముళ్ళు అదే రాళ్ళు అవన్నీ గుచ్చుకునేటప్పుడు ప్రాణం జువ్వుమంటుందంట. అసలు పై కొండకి ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందంట. కానీ స్వామిని తలుచుకుంటూ ఎక్కుతారు. అదే పెద్ద పాదం చిన్న పాదం అని ఉంటుందంటండి. మనం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి మనకు తెలీదు. నా చిన్నప్పుడు మా నాన్నకి కోరుకుండేదంట నన్ను తీసుకొని వెళ్ళాలి అనేసి. మరి ఇంకా అవ్వలేదు, ఇంకా చూడాలి. నేను నా ఏజ్ అయిపోయిన తర్వాత వెళ్తానో ఎలానో కూడా నాకు తెలీదు. సో ఇంకా వాళ్ళ అనుభవం చెప్తూ ఉంటారనమాట. కొండకెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళు చూస్తే బొబ్బల్లాగా వచ్చేస్తాయి. సో అంత దీనిలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి అంటే ఇప్పుడు మండలంకి వేస్తున్నారు కానీ అంతకు ముందు అయితే జ్యోతికి అయితే వేసేవారండి. జ్యోతి అంటే ఇంకా సంక్రాంతి వరకు అసలు ఇంటికి వచ్చేవారు కాదు, పండగ అనేదే ఉండేది కాదు మన అన్నట్టుగా. ఇంకా అప్పుడు కొంచెం బాధ అనిపించేది, ఎవరైనా ఇంట్లో సభ్యులు లేకుండా పండగ జరపాలన్నాను బాధ అనిపించినా స్వామి దగ్గర పంపించాం కదా అన్న ఒక తృప్తి మాత్రం ఉండిపోతుందన్నమాట. సో ఇంకా స్వామి అయితే బయలుదేరిపోయారు. ఇక్కడ నుంచి ఫ్లైట్ బుక్ చేసేసుకున్నారండి. అదైతే కొంచెం వేగంగా వచ్చేయచ్చు అన్నట్టుగా అక్కడికి వెళ్ళొచ్చు, టైం సేవ్ అవుతుంది అన్నట్టుగా. సో ఇంకా అందరం బాయ్ చెప్పేస్తున్నాము. అయితే స్వామి వెళ్ళిరా అని అనకూడదంటండి, స్వామి శరణం అని అనాలంట వెళ్ళేటప్పుడు. స్వామి శరణం స్వామి శరణం అనేసి ఇంకా స్వామికి మనసులో మాకు ఎంత ఇది ఉన్నానో స్వామి నీ దగ్గరికి దర్శనంకి వస్తున్నారు అన్నట్టుగా మొక్కుకుంటూ స్వామిని అయితే సాగనంపేసామన్నమాట. ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుంది మా ఇంట్లో ఉన్న పూజలు అయితే. ఈ సంవత్సరం కూడాను అలాగే జరిగిందనమాట. అదే ఇది పోయిన సంవత్సరం వీడియో అండి, మళ్ళీ మీరు అనుకోవచ్చు. కాకపోతే 18వసారి మాలని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఇంట్రెస్టింగ్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో నేను ప్రత్యేకంగా వెళ్ళాను. ప్రతి సంవత్సరం వెళ్ళనండి, ఇది 18వసారి కాబట్టి. సో ఇంకా స్వామి గ్రాండ్గా పూజ చేసుకోవాలి అని అనుకున్నారు. ప్రతిసారి గ్రాండ్గా చేసుకుంటాము, కాకపోతే ఈసారి 18వసారి అన్నట్టుగా ఇంకా నేను కూడా వెళ్ళాను. ఇంకా వెళ్ళి పూజలో పాల్గొన్నాను అనమాట. పిల్లలు చిన్నప్పుడు వెళ్ళేదాన్నండి. తర్వాత తర్వాత ఇంకా వాళ్ళ స్కూళ్ళు, ఎగ్జామ్స్లు ఇలా టైం కుదరకపోవడము, మరి ప్రతిసారి పూజలకైతే హాజరవ్వలేకపోయాను అనమాట. సో ఇంకా రాత్రంతా పూజ అయిపోయింది కదా, ఇంకెక్కడక్కడ సర్దేసుకోవాలి, ఇంకా మన వస్తువులు ఏవో తీసేసుకోవాలి కాబట్టి అన్నీ తీసేసుకుంటున్నాం అనమాట. ఇంకా అన్నీ క్లియర్ చేసేస్తున్నాము. ఇక్కడ చూసారా స్వామివారి ఉయ్యాలన్నమాట. ఇదే మన
స్వామివారిని ఈ పల్లకిలోనే రాత్రి ఊరేగించారు, మీరు చూసే ఉంటారు. సో ఇదండి ఈ రోజుటి ఇరుముడి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, keep smiling, bye.